udayakaalapu prardhana. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. అయ్యా, మమ్మను కాపాడినారు, పోషించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను దాచారు దేవా. మీ సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమున మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో, అవిధేయతగా నడుచుకున్నామో, ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసి అవిధేయతగా నడుచుకున్నామో, దయతో మమ్మను క్షమించండి దేవా. అయ్యా, ఈ రీతిగా ప్రవ్వా మా పాపమును బట్టి మమ్మను నిర్మూలం చెయ్యలేదు, మమ్మను నాశనం చెయ్యలేదు, శిక్షించలేదు, కానీ మమ్మను ప్రేమించినారు, సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. సర్వలోకమునకు దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశముల దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యు దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
మహోన్నతుడగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహిమగల రాజా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారి దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పితరుల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యాకోబు వంశమును ఏలుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నిజమైన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ సత్య దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తి గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సముద్రపు పొంగు అణుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశమందలి దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షకుడవైన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరీక్షణ కర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బేతేలు నందున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరుగైయున్న మర్మములను బయలుపరచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నీతికి ఆధారమగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సైన్యములకధిపతియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహాదేవుడవు నా రక్షకుడు వయ్యున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యం గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరమును తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయము అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్యాయమును బట్టి ప్రతి దినము కోపపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రోషము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపమును పరిహరించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనంద సంతోషములు కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
అబద్ధమాడ జాలని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెలుగుననుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తరములన్నిటను రాజ్యము చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాజులకు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆలోచనకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్వస్థపరచు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతుడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ దేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు నీతి అయ్యున్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వ శరీరులకు దేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్వస్థపరచు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతుడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ దేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు సహాయం చెయ్యువాడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు అను ఒక్కడే ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆత్మస్వరూపియగు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్పవాడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బహుకీర్తనీయుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయాళుడైన యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మారని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సత్యదేవుడవగు యెహోవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి, ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు ప్రభువా. అయ్యా, బిడ్డల పట్ల గొప్ప కార్యాలు జరిగించినారు తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా, వారిని ఆశీర్వదించారు, అత్యధికంగా హెచ్చించి కనపరిచినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. దయగల దేవా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి తండ్రి. మా మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి. అత్యధికంగా మమ్మను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క మంచి దినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ నూతన దినమంతటిలో మీరు మాకు తోడై ఉండండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలమైన మమ్మల్ని మీరు భద్రపరచండి తండ్రి. చేసే పనులలో, ప్రయత్నాలలో మీ సహాయాన్ని మాకు దయచేయండి ప్రభువా. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి ప్రభువా.
వారి చదువుకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, ఈ రీతిగా ఈ దినమున ప్రియులు చేయబోయే ప్రతి పనిలో మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నమ్మకమైన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మా పట్ల చేస్తూ వస్తున్న ఆత్మీయ భౌతిక మేలుల విషయమై మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులను, యవ్వనస్తులందరినీ మీరు భద్రపరచండి దేవా. బిడ్డలందరినీ మీ రెక్కల చాటున కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుంచి రక్షించండి. అయ్యా, బిడ్డల్ని సజీవులనుగా మిమ్మల్ని సేవించే జనాంగంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. అయ్యా, వారిని ఆస్తికర్తలుగా చెయ్యండి, వారి నిధులను నింపండి దేవా. పట్టజాలనంత విస్తారమైన దీవెనలు వారిపై కుమ్మరించమని, వారి కుటుంబాలను దీవించమని, ఆర్థికంగా బలపరచమని, మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని, వారి సంపాదనంతా వృధా అవుతుందని ఎంతగానో బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి తండ్రి. అయ్యా, మీ సహాయాన్ని వారికి అందించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈ దినమున ప్రభా బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడై ఉండండి తండ్రి. ఈనాడు దేవా పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నాలు చేసే బిడ్డల ప్రయత్నాల్ని సఫలపరచండి. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా మీ సహాయాన్ని వారికి అందించండి దేవా. ప్రతి అక్కరను, కొరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు దృష్టించండి తండ్రి. రకరకాల కేసులతో నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిత్యం కోర్టు చుట్టూ తిరుగుతూ రకరకాలుగా ఆటంకాలను ఎదుర్కొంటున్న వారందరి ఎడల మీరే కృప చూపించండి. మీ చిత్తమైతే దేవా ఆ యొక్క కోర్టు కేసులన్నీ కొట్టివేసేలాగున మీరే అద్భుత కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించండి తండ్రి. హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి అయ్యా. నీ బిడ్డల్ని మరణం నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా దురాత్మ శక్తులతో పీడింపబడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సాతాను బంధకాల మధ్య నలిగిపోతున్న బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది ప్రియులు వ్యాపారాలు చేస్తున్నారు కానీ ఎన్నో నష్టాల గుండా వెళ్తున్నారు దేవా. చేసే వ్యాపారంలో వృద్ధి లేక బాధపడుచున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు కనికరించండి, ఆశీర్వదించండి దేవా. అలాగే ఈ దినమున క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి తండ్రి. అయ్యా, కృప చూపించమని, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒంటరిగా జీవిస్తున్న వారిని మీరు రక్షించండి తండ్రి. కుటుంబ పరిస్థితుల్ని బట్టి నెమ్మది, సమాధానం, సంతోషం లేక బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి. విడిపోయిన బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య ఉండే శోధకుణ్ణి తొలగించండి, పారదోలండి దేవా. అలాగే క్రైస్తవ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. సంఘాలను భద్రపరచండి దేవా. రకరకాల భయాల నుండి, బాధల నుండి, వేదనల నుండి, అల్లర్ల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సేవకులకు, వారి కుటుంబాలకు, వారి సంఘాల మీద మీ పరలోకపు ఆశీర్వాదములు కుమ్మరించండి దేవా. వారి కుటుంబాలను, బిడ్డల్ని దీవించండి తండ్రి. కుటుంబంలో అక్కరలు, కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మీ సేవ చేసే బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. ఎవరైతే రోగం చేత బాధించబడుతున్నారో అయ్యా, అలాంటి వారిని మీరు స్వస్థపరచమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మిమ్మల్ని సేవించే బిడ్డల జీవితాలలో ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు తొలగించండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది వారికి ఎదురయ్యే కష్టాలు, బాధలు, శోధనల విషయమై పట్టుదలతో మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెడుతుండగా వారి మొరలను మీరు వినండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఇండ్లు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సొంత గృహాలను కలిగి ఉండాలని ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. ఇండ్లు అమ్మాలని, కొనాలని, ల్యాండ్, భూములు, పంట పొలాలు, వస్తువులు, ఇతర ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్న వారందరికీ తోడై ఉండండి దేవా. ప్రతి బిడ్డను మీరు దీవించండి తండ్రి. మోసాల నుంచి రక్షించండి. ప్రియులకు కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, ఈ దినమున మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డల్ని మీరు బ్లెస్ చేయండి దేవా. బర్త్డే జరుపుకుంటున్న వారిని మీరు దీవించండి తండ్రి. అయ్యా, బిడ్డలందరికీ దీర్ఘాయుష్యం దయచేయండి. వారి కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి. నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. రకరకాల స్థలాలలో మీ పరిచర్య బహుగా జరగబడునట్లుగా సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని దృష్టించి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, ఎందరైతే వివాహాలు జరగక బాధపడుతున్నారో, వయసు ఎక్కువయ్యిందని కన్నీరు కారుస్తున్నారో, వివాహాలు ఆగిపోయి కలవరంలో ఉంటున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధలు మీరు తీర్చండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడో తండ్రి, అయా బిడ్డల హృదయ వాంఛలను నెరవేర్చండి దేవా. ఇంకా ఎందరైతే మిమ్మును వారి హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించలేదో, హృదయం మార్చుకోలేదో, ఇంకా పాపంలోనే జీవిస్తున్నారో అలాంటి వారందరినీ రక్షణలోకి నడిపించమని వేడుకుంటున్నాం దేవా. మిమ్మును సేవించే జనాంగంలో బిడ్డల్ని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పాపంలో జీవించే ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి. పాప క్షమాపణ వారికి అనుగ్రహించండి. నిత్య జీవం పరలోక రాజ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ఈ సమయాన కష్టంలో, దుఃఖలో, బాధలో, వేదనలో ఉండి మీకు మొరపెడుతున్నారో అట్టి ప్రియుల మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ కుటుంబం చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా, ఈనాడు కుటుంబాలు ఆశీర్వదించబడిన కుటుంబాలుగా, వర్ధిల్లే కుటుంబాలుగా ఉండుటకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. అలాగే దేవా, ఇతర దేశాలలో చదువుకుంటున్న బిడ్డల్ని, ఉద్యోగం చేస్తున్న వారిని, నివాసం ఉంటున్న వారిని మీరు దీవించండి తండ్రి. అయ్యా, ఒంటరిగా ఉంటుండగా మీరే వారికి తోడై ఉండండి. బిడ్డల్ని భద్రపరిచి కాపాడి సంరక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భర్త వేధింపులను, భార్య వేధింపులను తట్టుకోలేక, అత్తామామల వేధింపులను భరించలేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. అయ్యా, మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి అనుగ్రహించండి దేవా. భర్త విడిచిపెట్టిన భార్యల పట్ల మీరే న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, ఓదార్పును దయచేయండి ప్రభువా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభువా, దీనులుగా దిక్కులేని వారిగా మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి తండ్రి. అయ్యా, మీరే వారి పట్ల గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఆత్మీయంగా మమ్మను ఆశీర్వదించండి తండ్రి. ఆత్మీయంగా మమ్మను పోషించండి దేవా. మా ప్రతి అక్కరను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రేయ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభా, ఈ దినమున ఎందరైతే ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అయ్యా మరలా మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించండి తండ్రి. ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి ప్రభువా. ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో ఎందరైతే అయా ఆయా రకాల పనుల నిమిత్తం వెళ్ళనై ఉంటున్నారో అట్టి వారందరికీ మీ సహాయం దయచేయండి, తోడును అనుగ్రహించండి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ, దేవా అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు నమ్ముచూ స్తుతిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను వారి కుటుంబాలను మీరు దీవించండి. వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన కాపుదల భద్రత మీ అందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. God bless you.